Hello guys, welcome back to another brand new video. ఈ రోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ఫెంటాస్టిక్ స్మార్ట్ వాచ్ అయితే తీసుకొచ్చాను. ఆ యొక్క స్మార్ట్ వాచే బీట్ ఎక్స్పీ వేగా అనమాట. మీరు ఒకవేళ స్మార్ట్ వాచ్తోనే ఫోన్లో మాట్లాడుకోవాలన్నా, స్మార్ట్ వాచ్తోనే మీరు ఆడియో సాంగ్స్ వినాలన్నా, స్మార్ట్ వాచ్లోనే మీరు వాట్సాప్ నోటిఫికేషన్స్ పొందాలన్నా, లేకపోతే వాచ్ లైట్ వెయిట్గా ఉండాలన్నా, లేకపోతే ఎండలో తిరిగేటప్పుడు మంచి బీభత్సమైన బ్రైట్నెస్ కావాలన్నా, లేకపోతే ఈ యొక్క ఎస్పీఓ టూ మానిటరింగ్ ఇవన్నీ అక్యురేట్గా కావాలన్నా, ఓవరాల్గా ఒక ప్రీమియం స్మార్ట్ వాచ్ అది కూడా మీకు బడ్జెట్లో రావడానికి ఇలా ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఈ యొక్క వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఆ యొక్క వాచే మనకు బీట్ నుంచి బీట్ ఎక్స్పీ వేగా అనమాట. ఈ యొక్క స్మార్ట్ వాచ్ వచ్చేసి మనకు కంప్లీట్గా సూపర్ ఎమోలెడ్ డిస్ప్లేతో అయితే ఉంటుంది. దీని యొక్క బ్రైట్నెస్ కూడా చాలా బీభత్సంగా ఉంటుంది. ఈ రోజు ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా దీని యొక్క రివ్యూ గురించి అయితే చెప్పబోతున్నాను. అంతేకాక దీని యొక్క అన్బాక్సింగ్ కూడా చూపిస్తాను. ముఖ్యంగా స్మార్ట్ వాచ్ కావాలనుకున్న వాళ్ళకు ఈ యొక్క స్మార్ట్ వాచ్ వచ్చేసి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క డ్రీమ్ని అయితే ఫుల్ఫిల్ చేస్తుంది. ఈ యొక్క వాచ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఫీచర్ గురించి అయితే మాట్లాడను. ముఖ్యంగా ఎక్కువగా యూస్ చేసేది ఏమి, ఫస్ట్గా మనం వాయిస్ కాల్స్ బాగా వస్తున్నాయా లేదా, దీని యొక్క సౌండ్ క్వాలిటీ బాగా ఉందా లేదా అనేది ఫస్ట్ ఇది ప్రూవ్ చేస్తాను. ఆ తర్వాత ఇది మనకు ఎండలో అయినా సరే, అంటే బయట కూడా డిస్ప్లే వచ్చేసి చాలా బ్రైట్గా కనిపిస్తుంది. తర్వాత చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇవన్నీ బాగా ఉన్నప్పటికీ మనకు బ్యాటరీ ఛార్జింగ్ ఎలా వస్తుంది అనేది కూడా ఈ రోజు ఈ యొక్క వీడియోలో చెప్తాను. అలాగే మీకు WhatsApp notification, Instagram notification, Twitter notification, whatever it may be, మీరు ఏదైతే నోటిఫికేషన్స్ ఏవైతే యాప్స్ యూజ్ చేస్తున్నారో వాటన్నిటి యొక్క కమ్యూనికేషన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి యొక్క నోటిఫికేషన్స్ అయితే వస్తుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ యొక్క వాచ్ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. Without any further ado let's get start. ముందుగా మనకు బాక్స్ అయితే ఈ రకంగా ఉంది. పైన దీని యొక్క వాచ్ పేరు బీట్ ఎక్స్పీ వేగా అని రాశారు. కింద మనకు one point four three super AMOLED display అని ఇచ్చారు. అలాగే వన్ థౌజండ్ నిట్స్ ఒక మొబైల్కి ఇవ్వాల్సిన బ్రైట్నెస్ అంతా ఎక్కువ శాతం దీనికైతే ఇచ్చారు. అలాగే బ్లూటూత్ కాలింగ్ కూడా ఇచ్చారనమాట. అలాగే దీంట్లో చూస్తున్నట్టయితే మనకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చిందో అదైతే తీసుకోండి. దీని యొక్క ప్రైస్ ఇక్కడ చూస్తున్నట్టయితే literally eleven thousand triple nine రూపీస్కి అయితే ఉంటుంది. కాకపోతే అంత పడదులేండి. నేను దీని యొక్క లింక్ కూడా మీకైతే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీని యొక్క అన్బాక్సింగ్ అయితే చేద్దాం. ముందుగా ఇక్కడ చూడండి, బాక్స్ అయితే ఈ రకంగా ఉంది. నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి ఆ యొక్క స్టిక్కర్స్ అయితే రిమూవ్ చేశాను. ఓపెన్ చేసిన వెంటనే ఈ రకంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు బీట్ ఎక్స్పీ అని రాశారు. ఆ తర్వాత లోపల ఒకసారి నేను ఇన్సైడ్ అయితే చూపిస్తాను. సో ఇన్సైడ్ ఇక్కడ ఏం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ యొక్క హోల్లో ఏదైతే ఉందో ఇక్కడ మనకు ఛార్జింగ్ కేబుల్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా ఓపెన్ చేస్తాను. ఆ యొక్క ఛార్జింగ్ కేబుల్ పక్కన పెడితే ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇది స్టిక్కర్ అనమాట, మన యొక్క వాచ్కి వచ్చింది. తర్వాత ఇది మనకు ఛార్జర్కి వచ్చిన ఈ యొక్క ప్లాస్టిక్ కవరు. అండ్ కింద చూసినట్టయితే దీని యొక్క వారంటీ కార్డు, అలాగే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ యొక్క కూపన్ కోడ్ ఉంటుంది. తర్వాత యూజర్ మాన్యువల్ గైడ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, అలాగే మనకు కొన్ని స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. స్టిక్కర్స్ కావాలనిపిస్తే మీరు అతికించుకోవచ్చు. ఇక్కడ మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూపన్ అయితే ఉంది. కాకపోతే ఇది ఏ రకంగా రిడీమ్ చేసుకోవాలంటే మీరు ఇదే కంపెనీకి సంబంధించిన ఒక five hundred rupees sorry five thousand రూపీస్కి సంబంధించిన విలువ గల కార్ట్ వాల్యూ ఉంటే మీకు ఈ యొక్క ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూపన్ అనేది మీకు క్లెయిమ్ చేసుకోవచ్చు. తర్వాత కింద వారంటీ కార్డ్ అయితే ఇచ్చారు. కంప్లీట్గా మీకు ట్వెల్వ్ మంత్స్ వారంటీ అయితే ఉంటుంది. అండ్ కింద మీకు ఈ యొక్క వాచ్ పనిచేయాలంటే ఒక యాప్ ఉండాలి కదా, ఆ యొక్క యాప్ పేరే బీట్ ఎక్స్పీ వేగా అనమాట. ఇది స్కానింగ్ చేసినా సరే మీకు ఆ యొక్క యాప్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీని యొక్క ఛార్జర్ వచ్చేసి మనకు మ్యాగ్నెటిక్ ఛార్జర్ అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ మనం డైరెక్ట్గా వాచ్ విషయానికి వస్తే యాక్చువల్గా కొత్తగా కొన్నప్పుడు దేంట్లో ఛార్జింగ్ అయితే ఉండదు. ఖచ్చితంగా మీరు ఛార్జింగ్ అయితే పెట్టుకోండి ఒక అరగంట, మీకైతే ఇంకా డైరెక్ట్గా ఫుల్ డే అయితే వస్తుంది ఎంత హార్డ్గా యూజ్ చేసినప్పటికీ. సో ముందుగా ఇక్కడ ఒక బటన్ అయితే ఇచ్చారు. సో దీనిపైన క్లిక్ చేసిన సో చూడండి ఎంత అద్భుతంగా చాలా బ్రైట్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఏదైతే స్పీకర్ ఉంటుందో ఆ యొక్క స్పీకర్ అయితే ఇచ్చారు. సో ఆడియో క్వాలిటీ మాత్రం చాలా ఫెంటాస్టిక్ అబ్బా, నేనైతే విన్నాను కదా అస్సలు నమ్మలేకపోయాను, అంత క్లారిటీగా వస్తుంది. అండ్ కింద చూసినట్టయితే ఇక్కడ ఒక మైక్రోఫోన్ అయితే ఇచ్చారు. మీకు మీకు క్లారిటీ రాకపోవచ్చు, ఒకసారి చూపిస్తాను నేను. అండ్ కంప్లీట్గా ఈ యొక్క స్ట్రాప్స్లో మీకు రెండు స్ట్రాప్స్ అయితే ఉంటాయన్నమాట. రెండు మోడల్కి సంబంధించింది. ఒకటి వచ్చేసి ఫ్యాషన్ స్ట్రాప్, సిలికాన్ స్ట్రాప్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ రకంగా బ్రాస్లెట్ రకంగా అయితే ఉంటుంది. నాకైతే ఇది బ్లాక్ కలర్ బాగా నచ్చింది, అందుకోసమే ఇదైతే తెప్పించాను. అండ్ ముఖ్యంగా మనకు చూసినట్టయితే వాచ్ అయితే ఈ రకంగా ఉంది. ఇక్కడ మనకు బ్రైట్నెస్ కొంచెం తక్కువగా వస్తుంది కాబట్టి, అంటే మా యొక్క లైట్ బ్రైట్నెస్ తక్కువ వస్తుంది కాబట్టి నేను బయటకు అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, నేను కంప్లీట్గా బయటికి అయితే వచ్చానమాట. ఈ యొక్క వాచ్ మీకు బాగా కనిపించాలని. బ్రైట్నెస్ మాత్రం చాలా బీభత్సంగా ఉంది. బ్రైట్నెస్ ఇంకా కూడా పెంచుకోవచ్చు. రైట్ సైడ్ మనకు ఒక క్రోన్ అయితే ఇచ్చారనమాట. సో దీని ద్వారా మీరు ఈ యొక్క వాచ్ ఫేసెస్ అనేవి చేంజ్ అయితే చేసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అది అనమాట. ఓకేనా, నాకు ఇదే బాగా నచ్చింది. అండ్ ఇటువైపు చూసినట్టయితే మనకు ఈ యొక్క ఏదైతే సౌండ్ ఉంటుందో ఆ యొక్క సౌండ్ స్పీకర్స్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి మనకు మైక్రోఫోన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇటుపక్క టాప్లో చూసినట్టయితే పెద్దగా ఏమీ అయితే ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి, మనకు మోడల్ నెంబర్ అని రాశారు, తర్వాత పర్ఫెక్షన్ అని రాశారు, బీటెక్స్ వేగానే ఉంది. దీని యొక్క మానిటరింగ్ కూడా నేనైతే చూపిస్తాను. ముఖ్యంగా బ్రాస్లెట్ చాలా కంఫర్ట్గా ఉంది. వాచ్ కూడా మనకు చాలా లైట్ వెయిట్గా ఆల్మోస్ట్ ఒక థర్టీ టూ గ్రామ్స్ అయితే ఉంటుందన్నమాట.
సో చూసారు కదా దీని యొక్క ఆడియో క్వాలిటీ. అలాగే ఇంకా నాకు ఓన్గా చెప్పాలనిపిస్తే మాత్రం దీని యొక్క బ్యాటరీ లైఫ్ మాత్రం ఫెంటాస్టిక్ అనమాట. నేను బ్లూటూత్కి కనెక్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక అర్ధ గంట పాటలు అయితే విన్నాను. సో బ్యాటరీ ఎంత తగ్గిందో తెలుసా? సో గెస్ చేయండి. కేవలం అంటే కేవలం పది పర్సెంట్ మాత్రమే తగ్గిందనమాట. తొంభై రెండు నుంచి ఏ ఎనభై ఐదో అందుకే వచ్చింది. సో బ్యాటరీ లైఫ్ మాత్రం ఈ యొక్క స్మార్ట్ వాచ్కి ముఖ్యంగా ఎక్సలెంట్. అండ్ మరొక విషయం, ఇది మనకు voice quality. So voice quality కూడా మ్యాటర్ చేస్తుంది కదా. నేను ఇంచుమించు ఒక రోజు మొత్తం దీనికి కాల్ క్వాలిటీ అలాగే కాల్స్ కోసమే ఈ యొక్క వాచ్ని అయితే యూజ్ చేస్తాను. ఇంకా కాల్ క్వాలిటీ కూడా బీభత్సం. నేను ఎన్నిసార్లు అడిగానంటే అన్నిసార్లు అడిగాను అనమాట ఫోన్ చేసిన వాళ్ళకి, నా యొక్క వాయిస్ బాగా వస్తుందా లేదా, బాగా వస్తుందా లేదా అనేది. వాళ్ళు లిటరల్లీ అసలు గెస్సింగ్ అయితే చేయలేదు, అంత బాగా వస్తుందని వాళ్ళైతే చెప్పారు. మీరు ఒక మొబైల్తో మాట్లాడితే ఎంత క్లారిటీగా వస్తుందో ఆ యొక్క స్మార్ట్ వాచ్తో మాట్లాడితే కూడా అంతే క్లారిటీగా వస్తుందని వాళ్ళైతే చెప్పడం జరిగింది. అండ్ ఆ తర్వాత మనకు ఎస్పీఓ టూ మానిటరింగ్ సిస్టమ్ కావచ్చు, బ్లడ్ ప్రెషర్ కావచ్చు, సో ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడకపోవచ్చు. కాకపోతే దీంట్లో మనకు హండ్రెడ్ ప్లస్ స్పోర్ట్స్ మోడ్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక మరొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏమంటే ఇది కంప్లీట్గా ఐపీ సిక్స్ ఎయిట్ వాటర్ రెసిస్టెంట్తో అయితే వస్తుంది. ఇది ఒక మేజర్ అసిస్టెన్స్. అండ్ పర్సనల్గా నాకు నచ్చింది ఏమంటే ఫస్ట్ ఇది దీని యొక్క బ్యాటరీ లైఫ్ ఫెంటాస్టిక్గా ఉంది. అండ్ ఆ తర్వాత దీని యొక్క డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది మనకు సర్క్యులర్ అంటే రౌండ్ లోకి అయితే వచ్చింది. సో దీని యొక్క అమోల్డ్ డిస్ప్లే మరొక ప్రత్యేకము. ఎండలో అయినా సరే ఎంత బ్రైట్నెస్ వస్తుందంటే అంత బ్రైట్నెస్ వస్తుంది. ఈవెన్ మీరు ఒకసారి మీరు ఇంట్లో ఏమన్నా కరెంట్ పోయినప్పుడు లేకపోతే మామూలుగా కూడా మీరు చూడండి, డిస్ప్లే వచ్చేసి కంటికే కొడుతుంది, అంత బ్రైట్గా అయితే వస్తుంది అనమాట. అందుకోసమే నేను రేపు ఎల్లుండో దీనికి ఒక పైన స్క్రీన్ గార్డ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలని నేనైతే ఆలోచిస్తున్నాను. సో లిటరలీ ఈ యొక్క బడ్జెట్ స్మార్ట్ వాచ్ మాత్రం ఎవరైతే వదులుకోవద్దండి, ఖచ్చితంగా చాలా బాగా ఉంది, ప్రతి ఒక్కరికి నచ్చేస్తుంది. ఇదన్నమాట ఈ యొక్క వాచ్ గురించి. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ అయితే ఉండండి. ముందు ముందు ఇలాంటి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Anyhow, thanks for watching, stay good and bye for now.